ఈ దిన ఉదయకాలపు వాక్యపఠనము ప్రభునంద దేవుని ప్రియులారా మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయను ఈ దిన వాక్య పచనము న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము ఎహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి ఓకిమునకు వచ్చి ఏలాగూ సెలవిచ్చాను నేను మిమ్మను ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణము చేసిన దేశమునకు మిమ్మను చేర్చి నీతో చేసిన నిబంధన నేనెన్నడను మీరను మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకునకూడదు వారి బలిపీఠములను విరగొట్టవలనని ఆజ్ఞ ఇచ్చితిని కానీ మీరు నా మాటను వినలేదు మీరు చేసిన పని ఏటిది కావున నేను మీ ఎదుటి నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను వారు మీ ప్రక్కలకు శూలములుగా నుందరు వారి దేవతలు మీకు ఉరిగా నుందురని చెచున్నాను యహోవా దూత ఇస్రాయేలులందరితో ఈ మాటలు చెప్పగా జనులు ఎలిగెత్తి ఏడ్చిరి కాగా ఆ చోటికి బోకీమను పేరు పెట్టబడెను అక్కడ వారు ఎహోవాకు బలి అర్పించిరి యహోశివా జనులను వెళ్ళనంపినప్పుడు ఇస్రాయేలీలు దేశమును స్వాధీనపరచుకునకు తమ స్వాస్థ్యములకు పోయిరి యహోశివా దినములన్నిటిను యహోశువా తర్వాత ఇంకా బ్రతికినవారై యహోవా ఇస్రాయిలుల కొరకు చేసిన కార్యములన్నిటినీ చూచిన పెద్దల దినములన్నిటిను ప్రజలు యహోవాను సేవించుచు వచ్చిరి నూనూ కుమారుడును యహోవాకు దాసుడునునైనా యహోశువా నూట పది సంవత్సరముల వయస్సు గలవాడై మృతునందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న నున్న తిమ్నాశ్వరహులో జనులతని పాతిపెట్టిరి అది ఎఫ్రాయిమీల మన్యమందలి దిక్కున ఉత్తరదిక్కుననున్నది ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడి వారి తరువాత ఎహోవా నైనను ఆయన ఇస్రాయేలుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా ఇస్రాయేలీలు ఎహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించి తమ చుట్టు నుండి జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యహోవాకు కోపము పుట్టించిరి వారు యహోవాను విసర్జించి బయలును అష్టారోతును పూజించిరి కాబట్టి యహోవా కోపాగ్ని ఇస్రాయలుల మీద మండెను ఆయన దోచుకున్న వారి చేతికి వారిని అప్పగించెను వారు ఇస్రాయేలీలను దోచుకొనిరి ఆయన వారి చుట్టూనున్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెను గనుక వారు తమ శత్రువుల ఎదుట నిలవలేకపోయిరి ఎహోవా వారితో చెప్పినట్లు యహోవా వారితో ప్రమాణము చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలమున వారికి బాధ కలుగొచ్చేటకు యహోవా వారికి శత్రువాయను గనుక వారికి మిక్కిలి ఇబ్బంది కలిగెను ఆ కాలమున ఎహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను వీరు దోచుకున్న వారి చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షించిరి అయితే వారి ఇంకా న్యాయాధిపతుల మాట వినక తమ పితరులు ఎహోవా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గము నుండి త్వరగా తొలగి తొలగిపోయి ఇతర దేవతలతో వ్యవచరించి వాటికి నమస్కరించిరి తమ పితరులు ఆ ఆజ్ఞలను అనుసరించినట్లు వారు నడవకపోయిరి తమ శత్రువులు తమను బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులో యహోవ విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడై ఉండి వారి దినములన్నిటినో వారి శత్రువుల చేతిలో నుండి ఇస్రాయేలులను రక్షించను ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనుకకు తిరిగి ఇతర దేవతలను అనుసరించి పూజించుచు వాటికి సాయిల పడుచు వండుటం వలన తమ క్రియలలోనేమి తమ మూర్ఖ ప్రవర్తనలోనేమి దేనిని విడువక తమ పూర్వీకుల కంటే మరీ మిగుల చెడ్డవారైరే కాబట్టి ఎహోవా కోపాగ్ని ఇస్రాయేలీల మీద మండగా ఆయన ఇలాగు సెలవిచ్చాను ఈ ప్రజలు నా మాట వినక వీరి పితరులతో నేను చేసిన నిబంధనను మీరుదురు గనుక నేను నియమించిన అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును యహోవా వీధిని అనుసరించి నడుచుతురో లేదో ఆ జనముల వలన ఇస్రాయేలులను శోధించుటకై యహోశివా చనిపోయిన కాలమున శేషించిన జనములలో ఏ జనమునో వారి ఎదుట నుండి నేను వెళ్ళగొట్టను అందుకు ఎహోవా ఆ జనములను యహోశివ చేతికి అప్పగింపకయో శీఘ్రముగా వెళ్ళగొట్టకయో మాని వారిని ఉండనిచ్చెను ఇంతటితో ఈదిన భాగము సమాప్తం ఇంతటితో ఈదిన భాగము సమాప్తము